మనలో చాలామందికి సెక్సువల్ హెల్త్ గురించి కొన్ని మిత్స్ ఉంటాయి. ఉదాహరణకు, మొదటిసారి సెక్స్ అంటే ఎప్పుడూ నొప్పి అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే అది మానసిక ఒత్తిడితో కూడా సంబంధం ఉంది. ప్రాపర్ కమ్యూనికేషన్ ఉంటే అది సాఫీగా జరుగుతుంది. మరొకటి, కేవలం అబ్బాయిలే సెక్స్ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు అనుకుంటారు. కానీ నిజానికి పురుషులు మరియు మహిళలు ఇద్దరూ ఈ విషయంపై ఆలోచిస్తారు. కాంట్రాసెప్టివ్లు ఇన్ఫర్టిలిటీకి కారణమవుతాయా? కాదు. అవి ఉపయోగించినప్పుడు మాత్రమే గర్భం రాకుండా చేస్తాయి. సైజ్ మ్యాటర్స్ అనే మితి కూడా ఉంది, కానీ సంతృప్తి అనేది భావోద్వేగ సంబంధం మరియు సాంకేతికతపై ఆధారపడి ఉంటుంది. మాస్టర్బేషన్ ఆరోగ్యానికి హానికరం అని అనుకుంటారు, కానీ అది పూర్తిగా సాధారణం. ఇది ఒత్తిడిని తగ్గించడంలో మరియు నిద్రను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ మిత్స్ గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం.